హాయ్, sharmila గారు అయితే ఫైనల్గా pcc president అయితే ఏపీలో సాధించారు. సాధించారన్న దానికన్నా కూడా కాంగ్రెస్ ఇచ్చిందనుకోవచ్చు ఆమెకైతే. ఆల్రెడీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, తర్వాత పీసీసీ ఇస్తారనుకున్నారు, అందరూ కూడా ఖచ్చితంగా ఇస్తారనుకున్నారు, ఇచ్చారు. ఇంకా పోతే ఆమె ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అయితే ఆమె చెప్పిన మాట, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం మా నాన్నగారి కల, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కల అని అయితే ఆమె చెప్పడం చూసాం. ఇది మరి ఆమె హైలైట్గా మాట్లాడింది. ఇంక తర్వాత ఇంకా విషయాలకి ఈ దీనివల్ల ఎవరికి లాభం, కాంగ్రెస్లో ఏమో జాయిన్ అయితే ఎవరికి లాభం ఎవరికి నష్టాల గురించి ఒక చిన్న మాట్లాడుకుందాం మనం అయితే. మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలానే నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ కూడా చేసుకోండి. Thank you. ఇంకా చూస్తే ఇప్పుడు sharmila గారు కాంగ్రెస్లో జాయిన్ వల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం అని మనం ఆలోచిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే కొంచెం నష్టం అయితే కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చేసి ఎక్కువ బల్ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీ. యాక్చువల్గా ఎక్కువ ఆ మద్దతు అంతా కూడా నాకు తెలిసి వైసీపీ ప్రభుత్వానికే ఉంటుంది, వైసీపీ పార్టీకే ఉంటుంది. అలానే జగన్మోహన్ రెడ్డి గారికి అది ఎక్కువ మద్దతు అయితే ఉంది. ఇప్పుడు కాంగ్రెస్లో sharmila గారు రావడం వల్ల, వాళ్ళు కూడా క్రిస్టియన్ కావడం వల్ల, అనిల్ బ్రదర్ క్రిస్టియన్ కావడం వల్ల ఎక్కువ ఆ ఓట్లు అయితే అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి లాక్కొని కాంగ్రెస్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కనీసం రెండు శాతం మూడు శాతం ఓట్లు చీల్చినా కూడా అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి పెద్ద త్రెట్ అవుతుంది. సీఎంగా కాకపోవడానికి లేకుంటే ప్రభుత్వం దిగిపోవడానికి అయితే కారణం అవుతుందని అయితే నాకు అనిపిస్తుంది నా పర్సనల్గా అయితే. ఇంకపోతే ప్రభుత్వ వ్యతిరేక వ్యతిరేక ఓటు ఒకవేళ టీడీపీకి కానీ జనసేన కాకుండా లేకుంటే డైరెక్ట్గా కాంగ్రెస్కి వెళ్ళిపోతుందా అనేది చూడాలి. అది వెళ్ళిందంటే మటుకు ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు టీడీపీ జనసేన కాకుండా కాంగ్రెస్కి వెళ్ళిందంటే sharmila గారు తీసుకున్నారంటే ఖచ్చితంగా అది మళ్ళీ టీడీపీకి జనసేనకి కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. అలా కాకుండా వ్యతిరేక ఓటు జనసేనకి టీడీపీకి వెళ్ళిపోయి ఏదైతే స్ట్రాంగ్ హోల్డ్ ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీలు అలానే బడుగు బలహీన వర్గాలు ఏదైతే ఉన్నాయో ఆ ఓట్లు, అలానే క్రిస్టియానిటీ ఓట్లు ఏదైతే ఉన్నాయో ఆ ఓట్లు కనుక కొంతమేర చీల్చగలిగి వాళ్ళ అన్న దగ్గర నుంచి వైసీపీ దగ్గర నుంచి చీల్చగలిగి కాంగ్రెస్ తీసుకెళ్ళిందంటే sharmila ఖచ్చితంగా అన్న అన్న ఏదైతే సీఎంగా దిగిపోవడానికి అలానే వైసీపీ గవర్నమెంట్ ఫామ్ కావడానికి కారణం ఖచ్చితంగా sharmila గారు సక్సెస్ అవుతారు. అది అన్న మీద ప్రతీకారంగా తీర్చుకున్నట్టు అవుతుంది. లేకుంటే ఆ ఉద్దేశంతోనే ఆమె వచ్చారా అంటే అవుననే అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. లేకుంటే అక్కడెక్కడో తెలంగాణలో అక్కడే పార్టీ ఉంచుకుని అక్కడే విలీనం చేయకుండా పార్టీ పోటీ చేసి ఉంటే బాగుండేది. కానీ అన్నమైన ప్రతీకారంతో అక్కడ పార్టీ పెట్టి నేను కూడా సాధిస్తాను, రాజకీయంగా నేను ఎదుగుతాను, వైఎస్ వారసురాలుగా నేను ఎదుగుతాను ఆమె భావించి అక్కడ పార్టీ పెట్టి తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసింది, పోటీ కూడా చేయకుండా. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఇక్కడ పార్టీ పెట్టచ్చు, కానీ పార్టీ పెడితే కష్టమైపోతుంది. కాంగ్రెస్ లాంటి ఒక పెద్ద పార్టీ సహకారం ఉంటే ఖచ్చితంగా నేను సాధించగలుగుతాను, అన్నని తొక్కేయగలుగుతానని నేనైతే ఆయన భావించి ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. లేదా లేదా రెండోది ఆవేశపూరితమైన డెసిషన్ తీసుకోవడం sharmila గారికి ఇష్టం కాబట్టి chandrababu Naidu గారు ఏదైతే వేశారో ఒక వల వల అనుకోవచ్చు, లేకుంటే ఒక పావు గారు మారారు అనుకోవచ్చు. chandrababu Naidu గారు వేసిన స్కెచ్ భాగంగా ఆమె కాంగ్రెస్లో జాయిన్ అవ్వటం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర the last time ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినాయి ఓట్లు వచ్చినాయో, అలానే టీడీపీ దాదాపు నలభై శాతం దగ్గర ఉండిపోవడం ఏదైతే పది పర్సెంట్ డిఫరెన్స్ ఏదైతే ఉందో ఆ డిఫరెన్స్ని కవర్ చేయాలంటే వైసీపీ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి యాభైలో నుంచి కనీసం మూడు నాలుగు శాతం ఓట్లు తీసుకున్నా అప్పుడు నలభై ఆరుకి నలభై ఏడుకి వస్తారు. కాబట్టి అప్పుడు టీడీపీ ఏదైతే నలభై శాతం నుంచి జనసేన ఏదైతే ఆరు శాతం ఓట్లు కలుపు కలుపు కలుపుకొని, అలానే బీజేపీ వస్తే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ లేకుంటే వాళ్ళు లేకుంటే లేకుంటే ఏదైతే సిపిఐ సిపిఎంలు వస్తే వాళ్ళ దగ్గర నుంచి ఒక వన్ పర్సెంట్ వస్తే నలభై ఏడు శాతం దగ్గరికి నలభై ఎనిమిది శాతం దగ్గరికి టీడీపీ వస్తుంది. కాబట్టి ప్రభుత్వ వ్యతిరేకం ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ బయటకు వచ్చినప్పటికీ మేము నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది దాకా వస్తాము. అప్పుడు ఆటోమేటిక్గా వైసీపీ నలభై ఐదుకి దగ్గరికి వెళ్ళిపోతుంది, నలభై ఆరు నలభై నలభై ఐదు నలభై నాలుగు దగ్గరకు పోతుంది. కాబట్టి ఖచ్చితంగా మేము గెలిచే అవకాశం ఉంటుంది, మా కూటమి గెలిచే అవకాశం అయితే ఉంటుంది టీడీపీ భావించి షర్మిలని ఒక పావుగా వాడి, అలానే షర్మిలని ఒక రకంగా తన వల్ల వేసుకుని తన మాయతోటైతే కాంగ్రెస్లో జాయిన్ చేసినట్టయితే కనిపిస్తుంది. అందులోనూ ముఖ్య కారణం వై రేవంత్ రెడ్డి అయి ఉండొచ్చు. ఎందుకంటే chandrababu Naidu శిష్యుడిగా అతను ఏమైనా సహకారం అందించి షర్మిలని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పంపించండి, మీకు కనీసం ఓట్లు వస్తాయి, ఇప్పుడు ప్రస్తుతం జీరో ఉంది కాబట్టి అది కనీసం మీకు రెండు మూడు శాతం నాలుగైదు శాతం ఓట్లు వస్తాయని ఖచ్చితంగా ప్రచారం చేసి షర్మిలని అయితే ఆంధ్రప్రదేశ్కి పంపించినట్టయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఏది ఏమి జరిగినప్పటికీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది కొంచెం థ్రెట్టే, అలానే కొంచెం డౌన్ఫాల్కి సంబంధించి కొంచెం అన్నని కొంచెం తొక్కే ప్రయత్నం అయితే చేస్తుంది sharmila. ఎందుకంటే మరి ఎంతవరకు ఆమె అన్న గురించి బ్యాడ్గా మాట్లాడుతుంది అది కూడా మెయిన్ ఇంపార్టెంట్ అవుతుంది ఎన్నికల ప్రచారంలో. ఒకవేళ ఆమె అన్న గురించి ప్రచార అన్న అన్న గురించి అంటే కొంచెం బ్యాడ్గా మాట్లాడకుండా, లేకుంటే అన్న గురించి ఎక్కువ మాట్లాడుకో మాట్లాడకుండా చిన్న చిన్నగా, లేకుంటే ప్రభుత్వ వ్యతిరేక పథకాలు బాగలేవు, లేకుంటే అవినీతి జరుగుతుంది, ఇలాంటి మాటలు మాట్లాడి అన్న పర్సనల్గా వెళ్ళకపోతే మటుకు ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి మైనస్ అయితే అవ్వదు అనిపిస్తుంది నాకైతే. అన్న గురించి కొంచెం బ్యాడ్గా చెప్పి, లేకుంటే అన్న గురించి వివేకానంద కేసు గురించి కొంచెం మాట్లాడి ఇలా హత్యలు చేసి అలా కొంచెం బ్యాడ్గా మాట్లాడితే అన్న గురించి మటుకు కొంచెం నెగిటివ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితులైన ఆర్కే గారు కూడా, మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గారు కూడా రాజీనామా చేసి ఇక్కడ రావడం అనేది కొంచెం సంచలనంగా ఉంది. అలానే ఇప్పుడు ఏదైతే సీట్లు చాలా మారుస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నలభై సీట్లు మారుస్తున్నారు, వాళ్ళు కూడా కొంతమేర ఇటు రావడం, అక్కడి నుంచి ఒక ఐదు వేలు పదివేలు ఓట్లు ఇక్కడ తీసుకురావడం అనేది జరిగిద్ది. కాబట్టి కొంచెం ఓటు శాతం అయితే షేరింగ్ అయితే జరుగు జరగబోతుంది అయితే క్లియర్గా అర్థమవుతుంది. చూడాలి. ఓవరాల్గా అయితే షర్మిల గారు సడన్గా pcc president అవ్వడము కాంగ్రెస్ తరపున కొంచెం టీడీపీ కన్నా కూడా జన వైసీపీకే త్రెట్ అని నాకు నాకైతే భావిస్తుంది. మరి మీరేమనుకున్నారు కామెంట్ సెక్షన్లో పెట్టండి. షర్మిల గారు అన్న మీద ప్రతీకారంతో పీసీసీలో జాయిన్ అయ్యి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అన్నని దెబ్బ కొట్టడానికి వచ్చారని మీరు భావిస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి.
Video నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
Thank you.